హలో నమస్తే అండి, welcome back అండి. బెన్నీ సిల్క్ శారీస్ కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి క్లాత్. ఇట్లా జరీ వీవింగ్ స్టైల్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. సో దీంట్లో బ్లౌజ్ ఇలా వచ్చింది. వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. Eight double nine free shipping. రోజులాగానే eight double nine free shipping. కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి మేడం. నెక్స్ట్ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు మామూలుగా లేదండి, ఎక్స్ట్రాడినరీ. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసింది. Overall sari. Next maroon colour sari మొత్తం ప్లెయిన్ ప్రింటెడ్ ఓరియంటెడ్. అండ్ ఇది బ్లౌజ్. అబ్బా, బ్లౌజ్ భలే వచ్చిందండి. లంగావోణి స్టైల్ అండి ఇది. లంగావోణి స్టైలు చూపిస్తాను ఉండండి. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగు. అండ్ శారీ మొత్తం ఇలా. ఇది శారీ కుచ్చిళ్ళల్లో ఇ- ఇట్లా వస్తుంది. షోల్డర్ వచ్చేటప్పటికి ప్లెయిన్ అండి. చాలా బాగున్నాయండి. సింగిల్ పీసెస్ ఉంటాయి. మరి మిక్స్డ్ మ్యాచ్ అన్ని డిజైన్స్ కలుస్తాయి కాబట్టి మనకి మిస్ మిక్స్ మ్యాచ్లో ఇలా తీసుకొని ఫోటో పెట్టండి. నెక్స్ట్ సపోటా కలర్లో చాలా బాగుంది. మంచి రిబ్బన్ బార్డరు, ప్లెయిన్లో బ్లౌజ్. నెక్స్ట్ చూడండి, కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. దీనికి ప్రింటెడ్ బ్లౌజ్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. Pure బెన్నీ సిల్క్లు అండి ఇవన్నీ. కాస్ట్లీవి. తే- తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. బయట అయితే మీకు పద్దెనిమిది వందలు ఉంటాయండి. నెక్స్ట్ అండి, అజరక్ ప్రింట్ ఇచ్చారు. మొత్తం బ్లాక్ కాంబినేషన్, మెరూన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, మెరూన్లో బ్లౌజ్. అంతే, కాంట్రాస్ట్లో బ్లౌజ్. నెక్స్ట్ చూడండి, ప్లెయిన్ కాన్సెప్ట్ ఎంత బాగుందో. పెసర green with red, different red, cherry red, super. Next flower భలే ఉందండి. పింక్, హాట్ పింక్ ఇది. ప్లెయిన్లో బ్లౌజ్. సూపర్ సూపర్ ఉన్నాయి ఈ డిజైన్స్ మాత్రం. చాలా చక్కగా వచ్చినాయి. లేట్ చేయకుండా బుక్ చేసుకునే వాళ్ళకే ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ అండి. నెక్స్ట్ శారీ చూడండి ఎంత బాగుందో, అద్భుతం. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ ఇలాగా లైన్స్ లెహేరియా లాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా వస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా అజ్రక్ ప్రింట్ అండి. మెరూన్ బేస్ వస్తుంది. శారీ బేస్ అంతా మెరూను, పైన గ్రీన్ కనిపిస్తుంది. బ్లాక్ అంచు, బ్లాక్ బ్లౌజ్, అంతే. స్నఫ్ కలర్ అండి ఇది. బ్లాక్ లాగా ఉంది, స్నఫ్. కొద్దిగా స్నఫ్ బ్లాక్ మిక్స్ అయినట్టుగా వచ్చింది మేడం. చాలా బాగుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది కూడా లాస్ట్ టైము బెయిల్ మొత్తం మీద ఒక పీస్ వచ్చిందండి. మినిమం వంద మంది పైన అడిగారు. ఇప్పుడు కూడా ఒక పీసే వచ్చింది బెయిల్ మొత్తం మీద. నెక్స్ట్ క్రాస్ లెహేరియా శారీ, మెరూన్ పళ్ళు అండ్ వైట్ ప్రింటెడ్ బో బ్లౌజ్, లెహేరియా బ్లౌజ్. భలే ఉందండి కాన్సెప్ట్, చాలా బాగున్నాయి అసలు ఇవి. నెక్స్ట్ మంచి పింక్ అండి, బీట్రూట్ పింక్, ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ శారీ అంత బాగుందండి fabric, super fabric. Next red, last time కూడా చాలామంది అడిగారండి రెడ్. రెండు రెడ్లు వచ్చినాయి. ఇదైతే ఒక్క పీసే వస్తుంది. బ్లౌజ్ ప్రింటెడ్ ఇలా వచ్చిందండి, స్వస్తిక్ ప్రింట్ లాగా. శారీ మొత్తం ఇదే ప్రింట్. నెక్స్ట్ ఇందాక ఆరెంజ్ చూసిన దాంట్లో ఆనియన్ పింక్ కలర్. ఫ్రెష్ కాదండి మనం అమ్మేది, మిస్ప్రింట్ శారీస్ ఇవి. ఏముండవండి, మోస్ట్లీ ఫ్రెష్ మిక్స్ నీట్గా వస్తుంది స్టాకు. కాబట్టి మీకు ఇన్ని డిజైన్స్ వస్తున్నాయి. ఫ్రెష్లో ఒక డిజైను కలర్స్ వస్తాయి, ఐదారు కలర్స్. చూడండి ఎన్ని డిజైన్స్ ఒక్క వీడియోలో. ఎల్లో కలర్ బాగుంది, బెయిల్ మొత్తం మీద ఒక ఎల్లో వచ్చిందండి. బ్లౌజ్ సూపర్ బ్లౌజ్ అబ్బా, ప్లెయిన్ కాకుండా జస్ట్ ఒక్కటే ఒక ప్రింటు, కలనేత కాంబినేషన్లో క్లాత్, సూపర్ క్లాత్ అండి అసలు. నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ పీస్. ఇది రెడ్లో ఇంకొక డిజైన్ అనమాట. సో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగు, చిన్న printed blouse and overall sari. Next print చూడండి, ఇది కూడా బాగుంది, కాఫీ కలర్ వచ్చేసింది. చాలా బాగున్నాయండి ప్రింట్లు మాత్రం, చక్కగా ప్లెయిన్లో బ్లౌజు అండ్ శారీ. నెక్స్ట్ ఇది కూడా లంగావణి స్టైల్ వస్తుందండి, ఇందాక చూసిన దాంట్లోనే. బ్లౌజ్ ఇట్లా బ్లాక్ వచ్చేసింది, లెహేరియా. శారీ మొత్తం ఇలా అండి, బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇది లంగావణి స్టైల్ వస్తుంది. పళ్ళు షోల్డర్ పళ్ళు ఇలా వస్తుంది. ఇలా ఫోటో పెట్టండి మీరు కూడా. నెక్స్ట్ బ్రైట్ ఉందండి అసలు ఎల్లో, మంచి బ్రైట్. ఇప్పుడు మీరు చూసే కలరు. బో బ్లౌజ్ కూడా భలే ఇచ్చాడండి, పట్టు బ్లౌజ్ లాగా వచ్చింది బ్లౌజ్, సూపర్. నెక్స్ట్ సేమ్ ఇది ఇలాంటిది ఇందాక ఒకటి చూపించానండి, మెరూన్ బేసు. ఇది వచ్చి బ్లాక్ బేస్ వస్తుంది, బేస్ శారీ కలర్, కానీ ఎక్కువ మీకు మెరూనే కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా అండి, ఇది మెరూన్ కూడా కాదు, ఒకలాంటి బీట్రూట్ పింకు, బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చేసింది కాంట్రాస్ట్లో. అండ్ శారీ మెరూన్ కాదు, ఇది మెజంతా పింక్, పింక్ అండి, మెజంతా పింక్. ఇది పర్పుల్ కలర్ అండి. సేమ్ ఇందాక ఆరెంజ్ చూపించాను కదా మీకు, సేమ్ అందులోని పర్పుల్ షేడు, పళ్ళు, ప్రింటెడ్ వన్ బ్లౌజ్. బా క్లాత్ ఒక్కొక్కటి అయితే ఇంకా బాగుందండి క్లాత్, కలనేత కాంబినేషన్ లాగా, రిచ్ పళ్ళు, ప్రింటెడ్ వన్ బ్లౌజ్ అలా వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ శారీ ఇది కూడా black coffee colour base, black base అండి, మెరూన్ కాంబినేషను, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా అలాగా లెహేరియా స్టైల్ బ్లౌజ్ ఇచ్చేసారు. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి, మంచి పన్నాలు, క్లాత్, జరీ అంచులు. Eight double nine any sari, single sari free shipping available ఉంది. సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మేడం. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. Blouse, this is the blouse, super ఉందండి బ్లౌజ్.
నెక్స్ట్ చూడండి, రిచ్ పల్లు వచ్చి చాలా బాగుంది. ఈ కలర్ కూడా అన్నీ బాగున్నాయండి. బ్లౌజ్ ఇలా డార్క్ వచ్చేసింది చక్కగా. ఓవరాల్ శారీ పల్లు మెరూన్ విత్ స్నఫ్ అండి. కాఫీ కలర్ వస్తుంది border. Sari May main maroon colour, cross leheriya blouse వచ్చేసింది. ఇది శారీ వస్తుంది. నెక్స్ట్ చూడండి, మంచి నేరేడు పండు కలరు. పల్లు రిచ్ పల్లు ఇచ్చారు. బ్లౌజ్ మోస్ట్లీ ప్లెయిన్ కింద లెక్కేనండి మనకి. మోస్ట్లీ ప్లెయిన్ కింద లెక్క, బాతిక్ ప్రింట్ లాగా వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఆఫీస్ వేర్కి రఫ్ అండ్ టఫ్ వాడచ్చు. ఐరన్ అవసరం లేదు. హడావుడిగా కట్టుకెళ్ళినా కూడా లిటిల్ బిట్ అంత మాత్రం స్టిఫ్ కావాలనుకుంటే ఇంకా స్టార్చ్ పెట్టుకుంటే చాలా ఇంకా ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ లెహేరియా ఇచ్చారు. పల్లు జరీ పల్లు వచ్చింది చూడండి, రిచ్ పల్లు కొన్ని వచ్చినాయి అలాగూ. ఇది బ్లౌజ్ వస్తుంది ఇలాగా. అండ్ శారీ మొత్తం డిజైన్ బాగుంది డిఫరెంట్గా. నెక్స్ట్ గ్రీను బ్లౌజ్. బ్లౌజ్ కంప్లీట్గా ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుందండి ఇలాగా. ఇది బ్లౌజ్. నెక్స్ట్ గ్రీను, పట్టు చీర ఉన్నట్టుందండి కలనేతలాగా. పింక్ భలే ఉంది. రెడ్ పింక్ మిక్సింగ్ ఉంది షేడ్ కూడా. ఓ మామూలుగా లేదండి క్లాత్ మాత్రం, అసలు అద్భుతంగా ఉంది చీరలు ఈ వీడియోలో. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మంచి వంగపూ కలర్ షేడ్, పర్పుల్ షేడ్. ప్లెయిన్లో బ్లౌజ్, కంప్లీట్ ప్లెయిన్లో బ్లౌజ్, సూపర్. నెక్స్ట్ ఇది కూడా కలర్స్ భలే ఉందండి. క్లాత్ కూడా కొన్ని కొన్ని మరీ బాగా వచ్చినాయండి. కొద్దిగా ప్యూర్లు కూడా చాలా బాగుంది అసలు. ప్యూర్ బెన్నీ సిల్క్, ప్లెయిన్లో బ్లౌజ్ పర్ఫెక్ట్గా. శారీ లెంగ్త్లు కానీ పన్నాలు కానీ అద్దిరిపోయినాయి అసలు. నెక్స్ట్ ఇది కూడా చూడండి, బగ్రు print, green with orange colour combination. So orange కలర్లోనే మోస్ట్లీ బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కలెక్షన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ ఎలో చేసుకోవట్లేదు అందరు, నోటిఫికేషన్స్ ఎలో చేసుకోండి మేడం మీకు.